Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలంలోని ఉమ్మడి మానాల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీడియా సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి నిన్నటి రోజున మానాల మోహన్ రెడ్డి గారు నిన్న మరి స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద మాట్లాడిన విషయాల విషయంలో క్లారిఫికేషన్ ఇద్దామన్న ఉద్దేశంతోనే మరి ఇలా మేము ఈ మీడియా ముందుకు రావడం జరిగింది. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ఇలా గ్రామ గ్రామాలలో మరి గ్రామ సభలు నిర్వహించడం అనేది నిజంగా మేము కూడా స్వాగతించాం. కానీ దేశ చరిత్రలోనే మరి ఏ పార్టీ అధికారంలో వచ్చినా కూడా గ్రామ సర్పంచులు లేకుండా గ్రామ సభలు నిర్వహించడం అనేది ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది. అది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇలా చూస్తే ఇలా గ్రామాలలో మరి గ్రామ సర్పంచులు లేరు. సరే, వారి స్థానంలో మరి ఇన్ఛార్జీలుగా మరి నియమించడం జరిగింది. కానీ వారు కూడా లేకుండా ఓన్లీ పంచాయతీ సెక్రటరీల ఆధ్వర్యంలో మరి గ్రామ సభను నిర్వహించడం అనేది నిజంగా అది ప్రజలను తప్పుదోవ పట్టే విధంగా ఉంది. అదొక గ్రామ సభ కాదు, అది కాంగ్రెస్ పార్టీకి ప్రచార సభ లెక్క మరి చేపట్టడం జరుగుతుంది. మరి గ్రామాలలో చూస్తే ఇలా అప్లికేషన్ పెట్టుకున్న అర్హులకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇద్దామని మరి వాళ్ళు గ్రామ సభలో పేర్లు చదివి చెప్పడం జరుగుతుంది. కానీ ఎంతమందికి శాంక్షన్ అవుతున్నాయి, మరి ఎంతమంది లబ్ధిదారులు మరి రేపటి రోజు నుంచి మీరు ఇల్లు కట్టుకోవచ్చని ప్రస్తావన కూడా తీస్తలేరు. జస్ట్ వారి పేర్లు చదివి మాత్రమే మరి గ్రామ సభను ముగించడం జరుగుతుంది. మరి గ్రామ సభ అంటేనే మరి గ్రామాలలో మరి ప్రజలతో చర్చించిన తర్వాత ఏదైనా తీర్మానం చేస్తే తెల్లారి నుంచే మరి పనులు చాలు చేసుకోవచ్చు. మరి ఈ రోజు మరి గ్రామ సభలు పెట్టి మరి వాళ్ళకు ఈ లబ్ధిదారులు మరి రేపు మరి ఫౌండేషన్ వేసుకోమని అధికారులు కూడా చెప్పడం లేదు. మరి దీనికి ఇది దేనికి దారి తీస్తున్నది మేము ఇక్కడ నుంచి ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క తండాలలో మరి ఒక్కొక్క గ్రామానికి 60, 70 నుంచి 80 ఇలా ప్రతి గ్రామంలో మరి శాంక్షన్ అయినాయని చెప్తూ ఉన్నారు. కానీ ఇదే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మరి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మాత్రమే శాంక్షన్ చేస్తాం మరి ముఖ్యమంత్రి వర్యులు కానీ లేకుంటే శాసనసభ్యులు కానీ మినిస్టర్లు కానీ చెప్తా ఉన్నారు. మరి మానాల గ్రామం మరి ఇక్కడ దాదాపు మాకు తెలిసి 100 నుంచి 150 వస్తే ఎక్కువైపోయాయని మా ఆలోచన. మరి మోహన్ రెడ్డి గారు మరి నా సొంత ఊరని ఎంతో ప్రేమగా చూస్తున్నారు కదా, మరి ఎక్కువ వస్తే కూడా మేము స్వాగతిస్తాం. కానీ ఇలా ఒక్కొక్క తండాకు చూసుకుంటే ఆ లెక్కన మరి ఒక్కొక్క తండాకు 10, 10, 12, 5, 6 కంటే మరి ఎక్కువ రాని పరిస్థితి. మరి ఇలా 70, 80 మందికి మరి ఇల్లు మంజూరైనాయని మీరు చెప్పడం జరుగుతుంది. మరి ప్రజలకు క్లారిటీ లేదు. మరి ఇది దేనికోసం ఆర్భాటం చేస్తారు? అదే విధంగా ఇలా రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. గతంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా దాదాపు 60 లక్షల పైచిలకు మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా ఎప్పుడు కూడా ఆర్భాటం చేయలే. ఎందుకంటే చిన్న కుటుంబాలకు మరి రేషన్ కార్డు అనేది ఎంత ముఖ్యమో, కానీ అదే మనసుతోనే మరి కేసీఆర్ గారు ఇంత ఆర్భాటాలు లేకుండా మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీరు రేషన్ కార్డుల మీద కూడా రాజకీయం చేస్తా ఉన్నారు. మరి ఇలా రేషన్ కార్డు విషయానికి వస్తే ప్రతి గ్రామం నుంచి ఒక 8-10 మందికి శాంక్షన్ అయినా అని చెప్తా ఉన్నారు. మరి ఇంతకుముందు కూడా రేషన్ కార్డుల గురించి రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా ప్రత్యేకంగా రేషన్ కార్డుల గురించి అప్లికేషన్ తీసుకున్న దాఖలా లేవు. కానీ ఇవాళ ఊరికి 15 అట్లా, 10, 15 అట్లా ఇచ్చి మరి రేషన్ కార్డు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇలా గ్రామ సభలలో ప్రజలు తిరగబడుతున్నారు. ఈ మిగతా వారికి మాకు కూడా రావాలి కదా అని తిరగబడితే ఇలా అప్లికేషన్లు పెట్టుకోమని మరి మంత్రులు కానీ, లేకుంటే ముఖ్యమంత్రి కానీ, లేకుంటే స్థానిక నాయకులు కానీ, అధికారులు కానీ చెప్తా ఉన్నారు. మరి ఎప్పుడు కూడా రేషన్ కార్డు గురించి అప్లికేషన్లు అడగలేరు. మరి ఇవాళ ఎట్లా రేషన్ కార్డు గురించి మీరు అప్లికేషన్ అడుగుతా ఉన్నారు? మరి ఆ రోజు ప్రజాపాలన ఫామ్లో రేషన్ కార్డు గురించి మరి టిక్కు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా అదే ఆ ఫామ్ను తీసుకొని అధికారులు కూడా ఇంటింటికి సర్వే చేయడం జరిగింది. మరి అప్పుడు అధికారులకు మరి తెలియలేదా మరి ఎవరికి రేషన్ కార్డులు ఉన్నాయి, ఎవరికి లేవని? అదే మరి ఇప్పుడు ఊర్లకు వచ్చిన 10, 15 రేషన్ కార్డులు ఇది ఏ రకంగా, ఏ ప్రకారం మీరు దీనికి శాంక్షన్ అయినా, మీరు ఏ రూపంలో మరి దాన్ని శాంక్షన్ అయినా అని చెప్తా ఉన్నారు. ఇది క్లారిటీగా లేదు. ఎందుకనంటే ఇలా రేపటి రోజున స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక మీకు ఇల్లు ఇప్పిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనే ఉద్దేశంతో ఇంటింటికి పత్రాలు తీసుకుపోయి ఇలా ప్రజలను చూపించి మరి ఓట్లు దండుకున్న ప్రయత్నంలో మరి ఇలా కాంగ్రెస్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మరి అధికారులను అడ్డం పెట్టుకుని ఈ పనులు చేస్తా ఉన్నారు. <clears throat> అదేవిధంగా ఇలా గతంలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి ఆరు గ్యారంటీలని మరి వాళ్ళు కార్డు పెట్టుకొని అత్తకు 2000, 4000 పెన్షన్ ఇస్తాం, కోడలకు 2500 ఇస్తాం, ఇంట్లో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాం, రైతు బంధు 15,000 ఇస్తాం, అలాగే గ్యాస్ సిలిండర్ 500 మాఫీ చేస్తామని ఈ రకంగా మాయమాటలు చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది. రేపటి రోజున కూడా ఇలా పబ్లిక్లో వ్యతిరేకత అనేది బాగా పెరిగిపోయింది. రేపటి రోజున కూడా ఇవే అడ్డు పెట్టుకొని, ఇవే పత్రాలు తీసుకుపోయి ఇంటింటికి పోయి ఇల్లు ఇప్పిస్తాం, మాకు ఓట్లు వేయండి అని అడిగే ప్రసక్తి ఉంది. కానీ మీరు చెప్పే మాటలను, మీరు చెప్పే కల్లిబొల్లి మాటలను మరి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇలా ఊర్లలో, ఇలా రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామ సభలలో మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాదు, సామాన్య ప్రజలు, ఊర్లో ఉన్న ప్రజలు ఇలా నిలదీస్తా ఉన్నారు. వారికి మేము వాస్తవంగా మేము కూడా గతంలో ఇక్కడ ఉన్న చాలా మంది అందరు సర్పంచ్లే. మరి ఆ రోజు గ్రామ సభలు పెడితే ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే ఇలా గ్రామ సభలో ఏం చర్చిస్తారు, మా కోసం మరి ఏం చేస్తారు, మాకు విలేజ్లో రోడ్డు చేస్తారా లేదో, ఏదైనా పథకాలు వచ్చినాయా అని తీర్మానం చేసిన తర్వాతనే మరి రేపటి నుంచి పనులు స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇలా ఏ నమ్మకంతో మరి గ్రామ సభలు పెడుతున్నారు, చెప్తున్నారు. కానీ ఒక్క మరి రిజిస్టర్ తీర్మానం బుక్లో ఒక్క తీర్మానం అయినట్టు కూడా రాష్ట్రంలో ఏ గ్రామ సభలో కూడా తీర్మానం చేస్తలేరు. అదేవిధంగా మానాలలో కూడా ఇలా తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉంటే ఇప్పటికే నాలుగైదు గ్రామాలలో మరి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. కానీ అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్లు కూడా ఈ గ్రామ సభలో పాల్గొనలేరు. జస్ట్ పంచాయతీ ఆఫీసర్లను పెట్టుకొని మరి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న నాయకులు కూడా ఒకటే విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఊరు మీద ప్రేమ ఉంటే దయచేసి ఊరు కోసం తీసుకురండి, పనులు తీసుకురండి. ఇలా ఊర్లో చాలా మంది ఎంతమంది పూర్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ తీసుకొచ్చి ప్రయత్నం చేయండి. కానీ అదే విధంగా మరి నిన్నటి రోజున మరి మానాల మోహన్ రెడ్డి గారు మరి మానాల ముద్దు బిడ్డ అని చెప్పుకొని తిరుగుతా ఉన్నారు. మరి ప్రశాంత్ రెడ్డి గారి గురించి మరి కార్యకర్తలను ఉసిగొల్పుతున్నారని మరి అనే మాట తను మాట్లాడుతున్నారు. ఇలా నాలుగైదు గ్రామ సభలు గ్రామాలు అయినాయి. మరి ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ పాల్గొనలే. ఎందుకంటే పోతే మాకు తెలుసు అవన్నీ నిజాలు ఏమో అబద్ధాలేమో మాకని తెలుసు. కాకపోతే పోతే వేరే ఉద్దేశం అవుతుందని మేము కూడా నాలుగైదు గ్రామ సభలలో మేము పాల్గొనలేకపోయినాం. ఇలా అక్కడ ఇది చేస్తా ఉన్నారు. కానీ మీరు ప్రశాంత్ రెడ్డి గారిని మీరు కార్యకర్తలు ఉసిగొల్పుతున్నారు, ఇలా మీరు చేసి మీరు ఉసిగొల్పే ఇలా లొల్లిళ్ళు అల్లర్లు సృష్టిస్తారని మరి అనే మాట నిన్న మాట్లాడాడు. అది నిజంగా మేము ఎందుకంటే ఖండిస్తా ఉన్నాం. అక్కడ అట్లాంటి ఉసిగొల్పే లేదు. ఎందుకంటే ప్రజల తరఫున మరి మాకు ప్రతిపక్ష హోదా ఉంది, ప్రజల తరఫున మాట్లాడే హక్కు మాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిన మాటలను మరి మాకు ప్రజలకు అవి చేరే విధంగా మరి నిలదీయడానికి మా బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ వాళ్ళు అందరూ కంకణబద్దులే మరి ఇలా ఉన్నారనే మాట నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొక మాట, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ ప్రజల తరపున మాట్లాడే హక్కు మాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిన మాటలను మరి మాకు ప్రజలకు అవి చేరే విధంగా మరి నిలదీయడానికి మా బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ వాళ్ళు అందరూ కంకణబద్దులే మరి ఇలా ఉన్నారనే మాట నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొక మాట, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో మరి టీఆర్ఎస్ కార్యకర్తలు పైరవలు చేసి మరి చెక్కులు ఇచ్చిన మాట అని వారు చెప్పడం జరిగింది. అది అనడానికి కూడా కొంచెం ఇదన్నా ఉండాలి. ఎందుకనంటే గతంలో కొన్ని వేల చెక్కులు మరి మానాల గ్రామంలో ఇవ్వడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారు కూడా మీటింగ్లో అందరి ముంగట చెప్పడం జరిగింది, మానాల అంటే నాకు ప్రత్యేకమైన ప్రేమ, పార్టీలకు అతీతంగా మానాల అనే పేరు చెప్తే చాలు ఏ పార్టీ అని చూడకుండా మరి ఆ రోజు సంతకాలు చేసిన మాట వాస్తవం. కానీ మీరు ఏమంటున్నారు, అక్కడ ఉన్న నాయకులు తీసుకొని పోతేనే మాత్రమే సంతకాలు పెట్టారనే మాట మీరు మాట్లాడారు. అది నిజంగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా మీరు అధికారంలో రాకన్నా ముందు ఓట్ల టైంలో కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామని మాట ఇచ్చారు. మరి అది తులం బంగారం ఎటుపోయే, మరి ఇలా 1,00,000 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్న అప్లై చేసుకున్న అర్హులకు ఇలా దాదాపు మన రుద్రంగి మండలంలో 14 చెక్కులు వచ్చి 3 నెలలు గడువు రోజులు గడిచినాయి. 14 చెక్కులు వచ్చి ఉన్నాయి. అవి ఎందుకు మీరు పంపిణీ చేయలేకపోతున్నారు? మరి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారం తన పంపిణీ చేయాలి. అడగంగానే మరి అక్కడున్న లోకల్ నాయకులు కానీ లేకుంటే తహసీల్దార్ ద్వారా మరి పంపిణీ చేసుకోమని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి ఆ 14 చెక్కులు వచ్చి 3 నెలలు ఇప్పటికీ పంచలేరు. మరి ఇలా మోహన్ రెడ్డి గారు అంటారు, మరి మీ స్థానిక నాయకులు ఇట్లా పైసలు తీసుకొని చేసిరాని. కానీ నేను ఇక్కడ మా అందరి ముంగట చెప్తా ఉన్నా, 14 చెక్కులు లిస్టులు పట్టుకొని మీ కార్యకర్తలు మరి ఆ లబ్ధిదారుల ఇంటికి తిరుగుతున్న మాట వాస్తవమా కాదా? ఒక్కసారి నువ్వే మరి ఆ 14, ఇప్పుడు బాగా మేము వందల సంఖ్యలు చెప్తలేం, 14 మంది లబ్ధిదారుల యొక్క తల్లిదండ్రులకు కానీ అక్కడ ఉన్న వాళ్ళ భర్తలకు కానీ లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని అడగండి. మరి ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇట్లా మీకు చెక్కులు వచ్చినాయని పైసలు ఇవ్వమని ఇంటికి వెళ్ళిరా లేదా అని మీరే స్వయంగా ఫోన్ చేసి తెలుసుకోమని నేను మోహన్ రెడ్డి గారిని కూడా సూచిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా ప్రేమ ఉంటే సామరస్యంగా మానాల గ్రామాన్ని అభివృద్ధి విషయంలో ముందుకు రావాలి. కానీ ప్రశాంత్ రెడ్డి గారు తన ఎంతో ప్రేమతో మరి మానాల గ్రామాన్ని అభివృద్ధి తీసుకోవాలనే ఉద్దేశంతో దాదాపు 100 కోట్ల రూపాయలతోని మరి మానాల గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మానాల అంటే మరి వెన్నుదండుగా ఉన్న నాయకుడు మరి ప్రశాంత్ రెడ్డి గారు. కాబట్టి తన గురించి కానీ లేకుంటే ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా ప్రజలకు న్యాయం చేయ రకంగా ఉండాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్ని గ్రామాల గౌరవ సర్పంచ్లకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.